వెళ్ళి అన్ని గొడవలే. అలాంటి దుర్భరమైన పరిస్థితులలో యేసయ్యను ఇష్టపడని మా జీవితాలలో ఈరోజు ఈ యేసయ్య కొరకు, ఈ మాట కొరకు అనేక ప్రాంతాలకి ఊరూరా వెర్రివాన్లాగా తిరుగుతున్నాం అనుకుంటారు నిద్ర మానుకొని. కారణం ఏంటో తెలుసా? నా మోడు బారిన జీవితాన్ని ఈ యేసు చిగురింపజేశాడు. దేవునికి స్తోత్రం. గొడ్డుబోతు పాదిరన్న నా బ్రతుకుని పిల్లలు కలిగిన పాదిరిగా చేశాడు. ఇదిగో ఈయన చేత పెళ్లిళ్ళు చేయించకూడదన్న నా జీవితానికి మూడు వేల రెండు వందల నలభై ఏడు పెళ్లిళ్ళు చేసే భాగ్యాన్ని దేవుడు ఇచ్చాడు. ఈ రాత్రి ఒక్క మాట నేను మీకు చెప్తా, దేవుడు ఎండిన అనుభవాలను చిగురింప చేస్తాడు. మన జీవితంలో ఏ విషయంలో ఎండిపోయాం? ఎదిగిన పిల్లలకు పెళ్లిళ్ళు అవ్వక ఎండిన అనుభవంలో ఉన్నావా? వయసు ఎక్కువైపోతుందని కలత చెందుతున్నావా? తిండి సహించట్లేదా? కనులకు నిద్ర కరువైపోతుందా? అలాగనే పెళ్ళిళ్ళైన నీ పిల్లలకి గర్భఫలం లేక నీ కుటుంబం ఎండిన అనుభవాల్లో ఉన్నదా? అంతేకాకుండా పెళ్ళైన తర్వాత భార్యాభర్తలు అన్యోన్యంగా పైకి కనపడుతున్నారు, కానీ చీకటి గదిలో వాళ్ళొక దిక్కు వీళ్ళొక దిక్కు, సమాధానం ఎండిపోయిందా? ఆ ఆ ఐక్యత అనేది ఎండిపోయిన అనుభవంలో ఉన్నదా? వ్యాపారంలో లాభం ఎండిపోయిందా? కుటుంబాలలో క్షేమం ఎండిపోయిందా? క్షేమం ఆమడ దూరం ఉండి నిన్ను ఎగతాళి చేసినట్లుగా చూస్తున్నదా? ఈ రాత్రి పరిశుద్ధ గ్రంథం అంటుంది, నీ ఎండిన అనుభవాలు ఏవో, నీ కులం ఏదో నాకు తెలియదో, నీ మతం ఏదో నాకు తెలియదో, నీ ఆరాధ్య దైవాలు ఎవరో నేను అసలు అటు జోలు రానే రాను. కానీ నేను ఒకటి చెబుతా, ఎండిన నా బ్రతుకుని ఏ యేసునైతే తృణీకరించానో, ఏ సేవకులనైతే తిట్టానో, ఏ చర్చిలైతే మంచివి కాదు, ఈ బైబిల్ కొన్న నల్లట్టే ఓ పెద్ద సైతానాన్ని ప్రచారం చేసిన నా జీవితానికి ఆ ఎండిన అనుభవాన్ని ఇదే బైబిల్ గ్రంథంలో ఉన్న వాక్యాన్ని ఆశ్రయించిన తర్వాత చిగురింపజేశాడు. అసలు మునుపు మేము ఎవరో తెలియదండి, సాల్మన్ గారు ఎవరో నాకు తెలియదండి, కానీ యేసయ్యను బట్టి ఒక సొంత తమ్ముని కన్నా ఎక్కువగా ఒక కడుపును పుట్టిన బిడ్డను ప్రేమించినట్లుగా ప్రేమించి మిడ్ నైట్ అయిపోయినా సరే ల్యాండ్ లైన్కు ఫోన్ చేసి, తమ్ముడా ఇంటికి వెళ్ళావా క్షేమంగా అని పలకరించి ఆ గొప్ప భాగ్యం ఎక్కడి నుంచి వస్తుందండి? ఎండిన అనుభవానికి ఎక్కడి నుంచి దక్కిందండి? నా యేసును ఆశ్రయించటం ద్వారా, మందిరంలోనికి రావటం ద్వారా, ప్రత్యక్షపు గుడారంలోనికి రావటం ద్వారా, నా ఎండిన అనుభవం అక్కడ చెప్పుకోవటం ద్వారా నా దేవుడు చిగురింపజేశాడు. దైవ జనాంగమా, ఈ రాత్రి నీ ఎండిన అనుభవం ఏదో, దేవుడు ఒక మంచి ఆలయాన్ని ఇచ్చాడు, ఒక మంచి దేవాలయాన్ని దేవుడు ఇచ్చాడు. అనేక మంది కష్టార్జితం, మిషనరీల త్యాగ ఫలితం, దేవుడు ఒక సజీవమైన వార్తని మన ప్రాంతానికి అందున ఐతానగర్కి తీసుకొచ్చారు. ఎంత గొప్ప ధన్యత అండి. ఇట్టి శ్రేష్టమైన నూతన ఆలయంలో రేపటి దినాన ప్రవేశించగానే గోడలు చూడటం, కిటికీలు చూడటం కాదు, కానీ మనసారా మనసారా నీ ఎండిన అనుభవం ఆలయంలో చెప్పుకొని మనం చిగురించుదుముగాక. దేవుని వాక్యం నమ్మదగినది. అన్న అన్ని గొడవలే. అలాంటి దుర్భరమైన పరిస్థితులలో యేసయ్యను ఇష్ట